ఎన్ని రకాల మిషన్లు వచ్చినా, టెక్నాలజీ పెరిగినా చేత్తో చేసే పనిలో నైపుణ్యం ఒక్కో దఫా మెషిన్లకు కూడా వీలు కాదు. చేతి వృత్తుల్లో నైపుణ్యం అలాంటిది. మెషిన్ల శబ్దాలను విని దానిలో లోపం చెప్పగలిగిన వారు ఉన్నారు. ఇప్పటికీ ఇలా బైక్ రిమ్ముల స్పోక్స్ మెకానిక్కుల ద్వారా చేయించుకునే వారు ఉన్నారు. స్పోక్స్తో సహా వచ్చే రిమ్ముల కన్నా ఇలా మెకానిక్స్ ఫిట్ చేసి ఇచ్చే రిమ్ములే బాగుంటాయని వాళ్ళ నమ్మకం. వీటిలో మన్నిక కూడా ఎక్కువే. కంప్యూటర్ల కన్నా ఖచ్చితంగా రిమ్ ఫిట్టింగ్లో తేడాలుంటే దాన్ని ఇలా తిప్పి కనుక్కోగల సామర్థ్యం కూడా మన మెకానిక్స్కే స్వంతం. ఇలాంటి నిపుణులు ఇప్పుడు అరుదుగా ఉన్నారు. పాత తరం అంతరించిపోతోంది, కొత్త తరం యంత్రాలపై ఆధారపడింది. అందుకే నైపుణ్యం, సృజనాత్మకత తగ్గిపోతోంది. అదంతా యాంత్రీకరణ ప్రభావం వల్లనేనన్నది మాత్రం వాస్తవం.
మీరు మామూలుగా సైకిల్కి ఫస్ట్ ఎంత తీసుకునేవాళ్ళు పంచర్కి?
పంచర్కా
ఫస్ట్ మీరు పని మొదలుపెట్టినప్పుడు 1.5 రూపాయి.
1.5 రూపాయి,
ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు?
30 రూపాయలు.
30 రూపాయలు. పొదలకూరులో మామూలుగా ఈ పని చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
నలుగురులోనా? నేను, ఒకడు, ముగ్గురు, ఒక 5 మంది ఉన్నారు.
ఒక 5 మంది. ఇంతకుముందు
ఇంతకుముందు 15 మంది దాకా ఉన్నారు.
15 మంది దాకా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఒక 5 మంది అందరూ.
అందరు చచ్చిపోయారు. చచ్చిపోయారు. మా పిల్లకాయల్లోనే ముగ్గురు చచ్చిపోయారు. ముగ్గురు ఈ పని చేసేవాళ్ళు.
అధికారం కోసం కాదు, పార్టీ కోసం పనిచేసిన నాయకుడు. పదవుల కోసం కాదు, ప్రజల కోసం నిలబడ్డ నాయకుడు. తెలుగుదేశం పార్టీని బలపరిచేందుకు నిబద్ధత కలిగిన సైనికుడిలా పనిచేసిన మన కిలారి వెంకటస్వామి నాయుడు మన నుంచి దూరమైనా ఆయన జ్ఞాపకాలెప్పుడూ మనల్ని కదిలిస్తూనే ఉంటాయి. గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ దివంగత నేత కిలారి సంతాప సభ తెలుగుదేశం ఆధ్వర్యంలో ఈ నెల 10వ తేదీన బుధవారం సాయంత్రం 4:30 టీడీపీ కార్యాలయంలో జరుగును. టీడీపీ నేతలు, డివిజన్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, అనుబంధ సంఘ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుకుంటూ మీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా మాజీ చైర్మన్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.